అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. వైశాఖ బహుళ పాడ్యమి శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి యొక్క జయంతి. అంటే మామూలుగా తిథుల ప్రకారం చూసుకుంటే బహుళ పాడ్యమి, నక్షత్రం చూసుకుంటే అనురాధ, అలాగే తేదీ చూసుకుంటే మే 20 అన్నమాట. అంటే కానీ బహుళ పాడ్యమి వెళ్ళిపోయింది మొన్న. ఇవాళ అయితే అనురాధ నక్షత్రం ఉంది. బుధవారం అనురాధ నక్షత్రం ఉంది. 20వ తారీఖు ఇంకొక వారం రోజుల్లో వస్తుంది. ఆది శంకరాచార్య ప్రతిష్టాపిత మూలామ్నాయ సర్వజ్ఞ పీఠమైనటువంటి కంచి కామకోటి పీఠం 68వ పీఠాధిపతులు, జగద్గురువులు, నడిచే దైవం, భూమి మీద నడయాడే దైవం శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి జయంతి. వర్ధంతి అని కూడా అనొచ్చు జయంతిని. వర్ధంతి అనేది సంస్కృత పదం. ఆయనను భక్తులు పరమాచార్య, మహాస్వామి, పెరియవ, శ్రీచరణులు, నడిచే దైవం ఇలా రకరకాల నామాలతో పిలుస్తూ ఉంటారు. ఆయన పరమాత్మ స్వరూపం. కాషాయం కట్టిన కామాక్షి స్వరూపం ఎవరైనా ఉన్నారు అంటే నడిచే దేవుడైనటువంటి ఆయనే. తలపైన చంద్రుడు లేని పరమశివులు, జటాజూటం లేని ఈశ్వరుడు, అపర శంకరావతారులు అని ఆయన్ని అంటారు. అంటే అలా అనడానికి తగిన ఆ వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆ మహానుభావులే. ఆయన నిజంగానే ఎన్నో రకాలైనటువంటి మహిమలు చూపించారు. ఉన్నట్టుండి మాయమైపోయేవారు, ఉన్నట్టుండి కనిపించేవారు. రకరకాల సమస్యలకి, ఎవరూ కూడా తీర్చలేనటువంటి సమస్యలకి ఆయన సమాధానం చెప్పేవారు. నయం కాని రోగాలను సైతం ఆయన నయం చేసేవారు. ఆయన కాని మట్టి మంత్రించి ఇచ్చినా చాలు నయమైపోయేది. ఆయన చూపుతోనే సగం రోగాలు పారిపోయేవి. అంతటి మహిమాన్వితులు. కానీ ఆయన ఏదో గాలిలో విభూతి సృష్టించడం, గాలిలో బంగారు నగలు సృష్టించడం అలాంటి సిద్ధులు ఎప్పుడూ ప్రకటితం చేయలేదు. ఆది శంకరాచార్య స్వామివారు సనాతన ధర్మాన్ని బ్రతికించడానికి ఈ భూమి మీద 32 సంవత్సరాలు ఉంటే, పరమాచార్య స్వామివారు సన్యాసాశ్రమ ధర్మాలను నిలబెట్టడానికి 100 సంవత్సరాలు జీవించారు ఆయన. అంటే 20 మే 1894 నుంచి 8 జనవరి 1994 దాకా శతాయుష్కులు అనమాట ఆయన. ఆయన జీవితం గురించి పరిశీలిస్తే 13వ ఏటనే సన్యాసం తీసుకున్నారు. అసలు సన్యాసం తీసుకుంటాను అన్న విషయం కూడా ఆయనకి తెలియదు. అప్పుడు ఆ జట్కా బండిలా వెళ్తుంటే ఎందుకో వెళ్తున్నారు మామూలుగా అనుకున్నారు అంతే. అలాంటి ఆయనకి 13వ ఏటనే సన్యాసం ఇచ్చారు. ఆనాటి నుండి సన్యాసాశ్రమ ధర్మం ప్రకారం వాహనాలు ఎక్కకూడదు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కాలినడకనే అలా భారతదేశం అంతా కూడా 3 సార్లు పర్యటించారు. ఎప్పుడు ఏ వాహనము ఎక్కలేదు ఆయన. ఒక్క మాటలో చెప్పాలి అంటే ధర్మం ఒక రూపం ధరిస్తే అది సాక్షాత్ పరమాచార్య స్వామివారే అనడానికి స్వామివారి నిదర్శనం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తిని ఎలాగైతే ధర్మానికి ప్రతిరూపంగా చెప్పుకుంటామో అలాగా మన అదృష్టవశాత్తు ఈ యుగంలో మహాస్వామివారు అంతటి ధర్మస్వరూపులు. ఒక పాదం ధర్మం అయితే ఇంకో పాదం సత్యం. ఎప్పుడూ కూడా సత్యాన్ని ధర్మాన్ని ఎప్పుడూ ఆయన వదిలిపెట్టలేదు. దాంతోనే ధర్మస్థాపన చేశారు మహాస్వామివారు.
దలైలామా వారు నిజమైన సన్యాసి అంటే పరమాచార్య స్వామి వారే అని వేనోళ్ళ పొగిడారు. దలైలామా వారు గొప్పవారని కాదు నా ఉద్దేశం. దలైలామా వారు మన అంటే పరాయి దేశంలో వాళ్ళు కూడా పరమాచార్య స్వామి వారి యొక్క వైభవాన్ని, ఆయన యొక్క దివ్యత్వాన్ని, దైవత్వాన్ని కూడా గుర్తించి పొగిడారు అని చెప్పడం అనమాట. కామకోటి పీఠానికి 68వ జగద్గురువుగా, అపర శంకరావతారులుగా ఈ దేశానికి వారు చేసిన సేవ అనన్య సామాన్యం. ఆయన అపర నిరాడంబరులు. ఆయన కరుణ మామూలు కరుణ కాదు. ఆయనకి కరుణకి మూర్తీభవించిన స్వరూపం ఎవరైనా ఉన్నారు అంటే పరమాచార్య స్వామి వారే. ఆయనకి ఎన్ని భాషలు వచ్చో తెలిస్తే ఆశ్చర్యపోతారు. 23 భాషలు వచ్చాయి ఆయనకి. అలాగే 87 చాతుర్మాసాలు చేసిన ఒకే ఒక సన్యాసి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన పరమాచార్య స్వామి వారే. ఆయన నడిచే ఎన్సైక్లోపీడియా అంటారు. అంత ఏ విషయం గురించి అడగండి ఆయన ఇట్టే చెప్పేసేవారు. ఆయనకి తెలియని విషయం ఈ ప్రపంచంలోనే లేదు అంటే అతిశయోక్తి కాదేమో. ఈయన అనవసరమైనటువంటి మహిమలు ఎప్పుడూ ప్రదర్శించలేదు. ఆయన వద్దుంటే మనకి భగవంతుని సన్నిధిలో ఉన్నంత ఆనందం కలుగుతుంది. అదే ఫీలింగ్ అన్నమాట. అంటే ఆ భావన మనకి కలుగజేయడమే పెద్ద మహిమ. ఆయన సాన్నిధ్యంలో ఉంటే ఏ రోగాలు, ఏ సమస్యలు, ఏ కలతలు ఉండవు అనమాట. ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. ఎంతో మంది ఆయన గాలి సోకినంతనే మారిపోయిన మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. అణిమాది అష్టసిద్ధుల ఆయన వశం. ఎందుకంటే పలకీలా చూస్తే ఆయన కనిపించేవారు కాదు, మళ్ళీ చూస్తే కనిపించేవారు. ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు, ఎలా వెళ్ళిపోయారో తెలియదు. చూస్తుండగానే ఉండేవారు కాదు, చూస్తుండగానే కనిపించేవారు కాదు. ఎలా మాయమైపోయేవారో తెలిసేది కాదు. కానీ ఆ సమయంలో వేరొక చోట వేరొక భక్తుణ్ణి రక్షించేయడానికి వెళ్ళేవారేమో బహుశా. ఆవులంటే ఆయనకు చాలా ప్రాణం. గోవుల కోసం తన ప్రాణాలను సైతం వదులుకోవడానికి సిద్ధపడ్డ మహాత్యాగి ఈయన. సకల శాస్త్రాల యందు ఆయన దిట్ట. వేదమన్నా శాస్త్రమన్నా ప్రాణం ఆయనకి. లక్షలాది కుటుంబాలను సదాచారం వైపు, వైదిక అనుష్ఠానం వైపు మళ్లించిన సనాతన ధర్మాన్ని ఉద్ధరించారు మహాస్వామివారు. ఆయన అవతారం కనుక రాకుండా ఉండి ఉంటే బహుశా మనం ఏమాత్రం కూడా ఈ ధర్మం వైపు, ధర్మ మార్గం వైపు అడుగులు వేసేవాళ్ళం కాదేమో. అలాంటి మహాపురుషుడు జన్మించినటువంటి జన్మదినాన్ని ఆ రోజున ఆయన స్మరించుకోవడం, ఆయన యొక్క సహస్రనామాలు అయితేనేమి, ఆయన యొక్క అష్టోత్తర నామావళి అయితేనేమి స్మరించుకోవడం పాపహరణం. నేను డిస్క్రిప్షన్లో ఆయన అష్టోత్తరంని ఇస్తాను. ఆయన ఎంతో మందికి సులభమైనటువంటి మంత్రాలు కూడా చెప్పారు. గాయత్రి మంత్రంతో సహా సర్వకాల సర్వావస్థలందు జపించుకునే మంత్రాలు, అలాగే సైనికులకి ప్రతి ఒక్కళ్ళకి అన్నమాట. వీళ్ళు వాళ్ళని కాదు, ఆయన దగ్గరికి ఎవరైనా వస్తే ఒట్టి చేతులతోటి ఒట్టి మనసుతోటి వెళ్ళేవారు కాదు. మనసు నిండిపోయేది, కడుపు నిండిపోయేది, జీవితమే పండిపోయేది. అంత గొప్పగా ప్రతి ఒక్కళ్ళని ఉద్ధరించారు, సన్మార్గంలో పెట్టారు. ఆయనను చూస్తేనే చాలు వృక్షాలు కూడా మాట్లాడేవన్నమాట. అంత గొప్పగా ఆయన సనాతన ధర్మాన్ని ఉద్ధరించారనమాట. జయ జయ శంకర, హర హర శంకర. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.